స్వర్గీయ శ్రీ కుడిపూడి చిట్టబ్బాయి 77వ జయంతి సందర్భంగా అమలాపురంలో జయంతి వేడుకలు ఎంతో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు చిర్ల జగ్గిరెడ్డి, అమలాపురం పార్లమెంటరీ పరిశీలకురాలు జక్కంపూడి విజయలక్ష్మి, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా కేంద్రమైన అమలాపురం గడియార స్తంభం వద్ద ఉన్న కుడిపూడి చిట్టబ్బాయి విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా చిర్ల జగ్గిరెడ్డి మాట్లాడుతూ చిట్టబ్బాయి సామాజిక న్యాయం, ప్రజాసేవకు అంకితభావంతో జీవించేవారు. అలాంటి మహానుభావుడు జయంతిని మనం ఘనంగా జరుపుకోవడం గర్వకారణమన్నారు. ఈ తరం యువతకి ఆయన జీవితం ఒక మార్గదర్శకంగా నిలుస్తుందని అన్నారు. అనంతరం కుడిపూడి చిట్టబ్బాయి ఇంటి వద్ద నిర్వహించిన మీడియా సమావేశంలో ఆయన పాల్గొన్నారు.
డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాలో 77వ చిట్టబ్బాయి గారి యొక్క జయంతి ఉత్సవాలు జరుగుతూ ఉన్నాయి. ముఖ్యంగా ఆయన సేవలు మరువలేనివి. ఒక రకంగా అమలాపురంలో మరి అన్ని వర్గాలని కలుపుకుని వెళుతూ మరి ఈ నియోజకవర్గానికి కాదు ఈ జిల్లాకే ఎంతో ఆదర్శమైనటువంటి వ్యక్తి కుడిపూడి చిట్టబ్బాయి గారు. వారి యొక్క ఆశయాలను ఈరోజు కూడా స్ఫూర్తిగా తీసుకుంటూ మరి యువతంతా కూడా ముందుకు వెళ్ళాలని చెప్పి ఇవాళ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అంబేద్కర్ కోనసీమ జిల్లా ఆకాంక్షిస్తుంది. అట్లాగే మరి ఆయన కార్యక్రమాలు పూర్తి చేసుకుని మరి ఎప్పుడు ఆయన ప్రెస్ మీట్ పెట్టేటువంటి ఆయన యొక్క స్వగృహంలో అందరం కలిపి మరి అబ్జర్వర్ విజయలక్ష్మి గారు కానీ, అదేవిధంగా స్థానికంగా ఉన్నటువంటి కోఆర్డినేటర్ మరి శ్రీకాంత్ కానీ, అలాగే ఎమ్మెల్సీసు ఇంకా ఇతర ప్రతినిధులు అందరూ కూడా ఇక్కడ కూర్చుని ప్రెస్ మీటు మరి ఇవ్వడం జరుగుతోంది. ముఖ్యంగా ఈ ప్రెస్ మీట్ యొక్క ఉద్దేశం ఏదైతే